వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెల షర్మిల గారికి వాళ్ళ తల్లిగారి సమక్షంలో సరస్వతి పవర్ షేర్స్ ఏదైతే ఉంటాయో సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి సంబంధించి ఆ షేర్లను తనకు ఒక గిఫ్ట్ డీడ్ లాగా ఇచ్చి, ఈ కేసులు క్లియర్ అయిపోయిన తర్వాత నీకు అందులో వాటిని రాసిస్తాను, అప్పటి వరకు నువ్వు నాకు ఇప్పుడు కావాలి కావాలి కావాలని అడుగుతూ ఉన్నావు కాబట్టి నీకు అని చెప్పి ఇవి జస్ట్ ఇది ఒక డీడ్ మాత్రమే, ఒరిజినల్ నా దగ్గరే ఉంటాయి. అంటే ఇప్పుడు ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రాసి ఇవ్వలేం, క్లియర్ అయిన తర్వాత నీకు ఇస్తాను అవి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి సరస్వతి పవర్ ఇండస్ట్రీలో షేర్లు రాసిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఒరిజినల్స్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండంగానే వీళ్ళు షేర్లు బదలాయించేసుకున్నారు షర్మిల గారు. అది తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి గత సెప్టెంబర్లో ట్రిబ్యునల్లో పిటిషన్ వేశారు. అసలు ఆ షేర్ల బదలాయింపు కుదరదు, లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, నాకు తెలియకుండా నా దగ్గర ఒరిజినల్స్ వండుకొని వాళ్ళు ఎట్లా షేర్లు బదలాయించుకుంటారు అని చెప్పి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశారు. దాన్ని పది నెలల పాటు విచారించినటువంటి ఎన్సీఎల్టీ, ఇరువైపు వాదనలు విన్నటువంటి ఎన్సీఎల్టీ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీర్పు చెప్పింది. సరస్వతి పవర్ ఇండస్ట్రీ షేర్లు ఏవైతే ఉంటాయో ఆ షేర్ల బదలాయింపు కుదరదు, ఆ ప్రక్రియను మేము నిలిపేస్తున్నాం అని చెప్పి ఎన్సీఎల్టీ తీర్పు చెప్పింది. సో ఇంక ఇప్పుడు చూడాలి షర్మిల గారు ఇంక ఇంకెంత ఎత్తున ఎగురుతారో ఈ తీర్పు తర్వాత.